భక్తుల అంతరంగ ఆవిష్కరణ. హేమాడ్ పంతు హృదయం ఏ విధంగా baba లీలలతో పరిమళించింది, పరవశించింది, ఎలాంటి రసానందాన్ని పొందింది, ఆ అనుభవం ఏ విధంగా ఉంది అనే దృక్కోణం నుండి మనం ఆలోచించుకుంటూ వస్తున్నాము. సచ్చరితలోని ప్రతి కథ మనం చదివినప్పుడు భిన్న భావంతో అర్థం చేసుకుంటూ ఉంటాము. సచ్చరిత రచించిన విధానం, హేమాడ్ పంతు శైలి మనం గమనిస్తే ఎంత అద్భుతంగా రాస్తారు అంటే మనందరికీ తెలుసు. ఒక వ్యాధితో బాధపడుతున్న మేకను మసీదు ముందుకు తీసుకుని వస్తే దాని ఆయువు పోయేలా దాన్ని వధించాలి అని బాబాగారు నిర్ణయించినప్పుడు మనకెందుకులే ఈ పాపమని చాలామంది అక్కడి నుండి పక్కకు తప్పుకుంటున్నారు. ఆ సందర్భంలో కాకాసాహెబ్ దీక్షిత్ గురువు ఆజ్ఞను అనుసరించి మేకను బలి ఇవ్వడానికి సిద్ధమవుతారు. ఆ సందర్భంలో నిజానికి హేమాడ్ పంతు అక్కడ లేరు. కానీ ఆ సందర్భాన్ని కళ్లకు కట్టినట్లు మనకు వివరించారు. ఒక్కసారి ఆ వాక్యాలను చూసినట్లయితే మేకను చంపడానికి కత్తిని సిద్ధం చేసుకున్న కాకాసాహెబ్ దీక్షిత్ మనస్తత్వం పరిశీలిస్తే అది ఎలా ఉంటుంది అంటే, గురువు ఆజ్ఞను పాటించాలని ఒకసారి తను దృఢంగా నిశ్చయించుకున్నారు. అయినా కాకాసాహెబ్ దీక్షిత్ గుండె దడదడా కొట్టుకుంటుంది. ఒళ్లంతా ముచ్చెమటలు పోశాయి. అప్పుడు దీక్షిత్ దోవతి ఒక కొసని రెండు కాళ్ల మధ్యలోంచి తీసుకొని నడుము వైపుకు లాగి దాన్ని గట్టిగా బిగించి రెండో చేత్తో కత్తిని సవరించుకొని చొక్కా చేతిని పైకి పెట్టుకుంటూ మేక ఉన్న చోటుకు వెళ్ళాడు. హడావిడిగా మేకను చంపబోతుంటే దీక్షిత్ హృదయం ద్రవించి అతని దయ ఉప్పొంగింది. కత్తి వెనుకంజ వేసింది, ముందుకు రాలేదు. అంటే ఎంత గొప్ప వర్ణన చూడండి. ఒక సన్నివేశాన్ని దగ్గరుండి ఆస్వాదించి ఎంత చక్కగా హేమాడ్ పంతు రాశాడో. హేమాడ్ పంతు కవి కాదు, పెద్దగా పాండిత్యం ఉన్న వ్యక్తి కాదు. కాని హేమాడ్ పంతు baba యొక్క అంతరంగాన్ని మాత్రమే కాదు, baba సాంగత్యాన్ని అనుభవించిన భక్తుల హృదయాలను కూడా తెలిసినటువంటి వారు. కాకాసాహెబ్ దీక్షిత్ చాలా సున్నిత మనస్తత్వం కలవారు. మేకను చంపవలసిన సందర్భంలో వారి మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందో గమనించారు హేమాడ్ పంతు. గురువు ఆజ్ఞను పాటించాలని మరొకసారి అతను సిద్ధమయ్యారు. అయినప్పటికీ ఆయన గుండె దడదడా కొట్టుకుంటుంది. ఒళ్లంతా ముచ్చెమటలు పోశాయి. ఎంత అద్భుతమైన వర్ణన!
అంటే కాకాసాహెబ్ను ఎంత అద్భుతంగా హేమాడ్ పంతు అర్థం చేసుకున్నారు. అదేవిధంగా గురువు ఆజ్ఞను పాటించాలని ఉన్నప్పటికీ మనుషులం గనుక మనకున్న నైజం, ఒక బ్రాహ్మణుడై ఉండి జంతువధ మహాపాపం అని తెలిసినప్పటికీ గురువు ఆజ్ఞను కాకాసాహెబ్ ఏ విధంగా పాటించారు? అప్పుడు దీక్షిత్ మనస్సు నిశ్చలంగా ఉందా అంటే లేదు. హేమాడ్ పంతు గారు రాసిన ప్రతి విషయాన్ని మనం అనుభవపూర్వకంగా తెలుసుకుంటే అర్థమవుతుంది. baba పట్ల నేను చాలా నిబద్ధతతో ఉన్నానండి, నేను అబద్ధం ఆడనండి, నేను చాలా నిజాయితీగా ఉన్నానండి అని మనం అంటాం. కానీ మన మనస్సులో అంతరాత్మ ఉంటుంది. ఆ ఆత్మకు మొత్తం తెలుసు. హేమాడ్ పంత్ దీక్షిత్ అనే వ్యక్తిలో ఉన్న ఆత్మ పడే సంఘర్షణను ఎంత లోతుల్లోకి అర్థం చేసుకుని ఉంటారు? అంత లోతుల్లోకి వెళితే తప్ప ఇటువంటి పదాలు రావు. భక్తుల అంతరంగాల్లో ఉన్నదాన్ని కూడా శ్రీ సాయి సచ్చరితల్లో ఆవిష్కరింపజేశారు శ్రీ సాయినాథులు. ఎందుకంటే అన్నీ తానై రాసుకున్న సచ్చరితలో హేమాడ్ పంతు ప్రతీ లీలలో ప్రతి భక్తుడి హృదయ అంతరంగాల్లోకి వెళ్ళి అంతరంగాల్లో ఉన్న భావాన్ని సచ్చరితలో పెట్టగలిగారు. సచ్చరిత ఇంతమంది హృదయాలను హత్తుకోవడానికి, ఇంతమందికి ఒక సంజీవనంగా మారటానికి కారణం ఏమిటంటే, ఇది పైపైన రాసిన పూత కాదు, రాత కాదు. ఇది baba అంతరంగంతో పాటు ఆ రోజు సాయితో సాంగత్యం చేసినటువంటి భక్తుల అంతరంగాల్లోకి హేమాడ్ పంతు చూడగలిగారు. వారి భావాలను చింతన చేయగలిగారు. అందుకే ఇంత అద్భుతంగా రాయగలిగారు. baba నోటి నుండి వచ్చిన మాట తూచా తప్పకుండా దీక్షిత్ గారు పాటిస్తారని అందరికీ తెలుసు. కాని పైకి లౌకికంగా బాబాగారు చెప్పారు కాబట్టి గురు ఆజ్ఞను మరోమారు శిరసావహించాలని నిర్ణయించుకున్నారు. ఇది పైకి కనిపించేది. లోపల అంతరంగంలో ఉన్నటువంటిదేంటి? గురువాజ్ఞ పాటించాలని నిశ్చయించినప్పటికీ గుండె దడదడా కొట్టుకుసాగిందట. ముచ్చెమటలు ఉప్పొంగి పైకి వచ్చాయట. హేమాడ్ పంతు రచనా శైలి చూస్తుంటే మన అంతరంగాన్ని మనం కూడా ఇంత అద్భుతంగా ఆవిష్కరించుకోలేమేమో. ఎందుకంటే మనం పైకి కనిపించేది ఒకటి, లోపల ఉండేది వేరు. ఇప్పుడు ఎవ్వరైనా సరే సాయి భక్తుల అనుభవాలు హేమాడ్ పంతులాగా ఆ భక్తుల అంతరంగాల్లోకి వెళ్ళి రాయాలనుకుంటే మాత్రం పెద్ద సాహసం. ఎందుకంటే ఆ రోజు భక్తులకు ఈ రోజు భక్తులకు చాలా తేడా ఉంది. మనం పైకి మాత్రమే ప్రకటిత భక్తిని బాగా ప్రకటితం చేసేవారం.
మన భక్తిని ఇతరుల ముందు ప్రకటించుకునే నైజం కలిగిన వారము. కానీ ఆ రోజు కాకాసాహెబ్ దీక్షిత్ లాంటి వాళ్ళు, శ్యామ లాంటి వాళ్ళు, చందోర్కర్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అంతర్లీనంగా ఎంతగా baba ను ధ్యానించేవారు. అనునిత్యం baba సాంగత్యం ఉంటే చాలు, ఈ ప్రపంచం తృణప్రాయం అనుకున్న భక్తులు ఆ రోజుల్లో అనేకులు. వారి అంతరంగాలు స్వచ్ఛంగా ఉండేవి. కేవలం పైకి కనిపించే ప్రకటిత భక్తి మాత్రమే కాదు, లీలలలో వారి అంతరంగాలను ఆవిష్కరించిన ఒక అద్వితీయ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత. కాకాసాహెబ్ దీక్షిత్ గారితో సంబంధ బాంధవ్యాలు చనువు ఉంది కాబట్టి హేమాడ్ పంతు గారు వారిని దగ్గరగా చూసి ఉన్నారు కాబట్టి వారి హృదయాంతరంగంలోకి వెళ్ళి ఈ లీలలను రాశారు అనుకుందాం. మరి రెండు బల్లుల కథను ఏ విధంగా రాయగలిగారు? ఆ రెండు బల్లుల కథను మనం మామూలుగా చదువుకుంటున్నప్పుడు ఎందుకు బల్లి అరిచింది అంటే baba చెప్తారు, ఔరంగాబాద్ నుండి దాని చెల్లెలు వస్తుంది. ఆ చెల్లెలు వచ్చే సంతోషంలో అది అరుస్తుంది. ఔరంగాబాద్ నుండి ఎక్కడికి వస్తుంది అని చాలా ఆశ్చర్యంతో ఉన్నప్పుడు ఔరంగాబాద్ నుండి ఒక గుర్రం వస్తుంది. ఆ గుర్రం తెచ్చినతని సంచి దులుపగానే దానిలోంచి బల్లి బయటపడి గోడపైకి వెళ్ళి రెండు బల్లులు ఆడుకుంటూ ఉంటాయి. దాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. baba కు ఏ విధంగా ఈ బల్లుల వ్యవహారం తెలుసు? baba సర్వాంతర్యామి కాబట్టి చెప్పగలిగారు. baba కు మనుషులతోటే కాదు, అనేక జీవులతో జన్మజన్మల సంబంధం ఉంది. రెండు మేకల కథ అయితేనేంటి, పాము కప్ప కథ అయితేనేంటి, ఇవన్నీ మనం విని ఉన్నాం కాబట్టి, baba సర్వాంతర్యామి కాబట్టి అన్నీ తెలుసు. ఆ రోజు మసీదులో ఉన్నవాళ్ళు ఈరోజు చదువుతున్న మనందరం కూడా అదే భావనలో ఉన్నాం. కానీ హేమాడ్ పంతు గారు సచ్చరితలో ఆ రెండు బల్లుల గురించి రాస్తారు. ఆ వాక్యాలు గనుక మనం చదివితే ఎంత అద్భుతంగా ఉంటుంది అంటే, ఆ రెండు బల్లుల కథలో ఔరంగాబాద్ నుండి వచ్చే బల్లి ఎంతటిది, గోడ మీద కిచకిచమనే బల్లి ఎంతటిది, కానీ వాటి కలయిక గురించి వర్ణన. తన అక్క తన కోసం చేసే చిక్ చిక్ మనే శబ్దాన్ని అనుసరించి అక్కడకు వయ్యారాలు ఒలికిస్తూ నడిచిందట. ఎంత అద్భుతమైన వర్ణన చూడండి. ఆ అక్కా చెల్లెళ్ళు అలా కలిసి ఎన్ని రోజులైందో పరస్పరం గాఢంగా ఆలింగనం చేసుకుని అదే పనిగా ఒకదాన్ని ఒకటి ముద్దులాడుకున్నాయి. నిజంగా ఆ రెండింటి ప్రేమాతిరేకం ఎంతో అలౌకికంగా ఉంది. మనం ఎవ్వరమైనా ఇంత అద్భుతంగా ఊహించగలుగుతామా? వర్ణించగలుగుతామా? ఎంత చక్కటి వర్ణన!
అసలు బల్లులేంటి, baba భాష్యం చెప్పడమేంటి, ఆ భాష్యానికి ఇంత అద్భుతమైన వర్ణన ఏంటి, ఎంత లోతుగా baba అంతరంగాన్ని తొంగిచూశారు అనడానికి ఈ బల్లుల వర్ణనే మనకు ఒక నిదర్శనం. శ్రీ సాయి సచ్చరితలో హేమాడ్ పంతు గారి యొక్క అలౌకికమైన ఆనంద స్థితి, భగవంతుని లీలల పట్ల తను చెందిన తన్మయత్వం, ప్రతి చిన్న చర్చ కూడా ఒక అద్భుతమైన అద్వితీయమైన ఘట్టంగా హేమాడ్ పంతు చూడగలిగారు. జీవులలో ఉన్న ఆత్మ అంతా కూడా ఒకటే, శరీరాలు మాత్రమే వేరు. చిన్న చీమ దగ్గర నుంచి ఈ మానవ దేహం దాకా మనం ధరించే అనేక రకాల శరీరాల్లో ఉన్న ఆత్మ ఒక్కటే. ఆ ఆత్మను అర్థం చేసుకుంటే ఎంత అద్భుతంగా అన్ని జీవుల ప్రేమను మనం అర్థం చేసుకోగలుగుతాము అనడానికి baba చెప్పిన బోధ ఇదంతా. ఆ బోధనంతా కూడా ఆకళింపు చేసుకున్నందున హేమాడ్ పంతు గారు ఇంత అద్భుతంగా బల్లుల కథను కూడా ఆయన వర్ణించగలిగారు. ఈ బల్లుల కథలోనే మనం ముందుకు వెళితే శ్రీ హేమాడ్ పంతు గారి రచనా వ్యాసంగం, ఆయన యొక్క పద సౌందర్యం ఏ విధంగా ఉంటుంది అంటే, ఒకదాన్ని ఒకటి పట్టుకొని అవి గిరికీలు కొట్టసాగాయి, ఆనందంతో గుండ్రంగా తిరిగాయి, నిలువుగా అడ్డంగా మనసుకు ఇష్టం వచ్చినట్టు గిరగిరా తిరగసాగాయి. అసలు ఏమి వర్ణన! ఎక్కడో ఔరంగాబాదులో ఉన్న దాని యొక్క చెల్లెలు షిరిడీకి వస్తే వాటి యొక్క ఆత్మీయ కలయిక సాక్షాత్తు భగవంతుడు నివాసం ఉంటున్న ఆ ద్వారకామయి అనే గృహంలో అది ఉండి పునీతమైంది. ఆ పునీతమైన దానిని చూడడానికి మరొక బల్లి ఔరంగాబాదు నుండి వచ్చింది. ఈ రెండింటి కలయిక ఒకటి అక్కడ ఉండడం, ఇంకొకటి ఔరంగాబాద్ నుండి రావడం, baba ఈ రెండింటి గురించి చెప్పడం, ఇదంతా ఒక ఎత్తైతే మనందరికీ ఎంతో అద్వితీయంగా మనందరం కూడా ఆ లీలను మన హృదయాలకు హత్తుకునే విధంగా ఎంత చక్కగా ఇక్కడ వర్ణించారు. ఆ బల్లులు ఎంత పుణ్యం చేసుకున్నాయి? పుణ్యం దేనివల్ల వస్తుంది? సచ్చరితలోని ప్రతి అక్షరాన్ని మనం చదివినప్పుడు వస్తుంది. మరొక అద్భుత వర్ణన చూద్దాం. బాబాగారు స్వయంగా వండి వడ్డించిన ఆ భోజనం వర్ణన ఎంత అద్భుతంగా ఉంటుంది. జీలకర్ర లాంటి బియ్యం, అంత సన్నటి బియ్యాన్ని తెప్పించేవారట. ఈరోజు మనం బీపీటీలని, సోనా మసూరి అని రకరకాల బియ్యాల పేర్లు చెబుతున్నాం కదా, అవి కూడా జీలకర్రంత సన్నగా ఉండవు. జీలకర్రలా సన్నగా ఉన్న బియ్యంతో వండిన అన్నం మెత్తగా మల్లెపువ్వులాగే ఉండేదట.
దానిమీద పచ్చటి కందిపప్పు, అందరికీ ఒక మిల్లీగ్రాము నెయ్యి వడ్డించబడేదట. వండేటప్పుడు ఘుమఘుమలు గుబాళించేవి. పచ్చడితో ఉన్న భోజనం ఘాటుగా ఉండేది. ఏదీ కూడా రుచి లేకుండానో ఉడకకుండానో ఉండేది కాదు. జనులు మనసారా కడుపు నిండా తినేవారు. ఎంత అద్భుతమైన వర్ణన కదా! మనం కూడా ఒక్కసారి అక్కడికి వెళదాం. బాబాగారి సంతర్పణ చేసేటప్పుడు ఎంతో జాగ్రత్తగా వారే వెళ్ళి వస్తువులను తీసుకొచ్చేవారు. తరువాతి కాలంలో ఆ బాధ్యతలను నానాసాహెబ్ నిమోన్కర్ తీసుకున్నాడు. సచ్చరిత చదివినన్ని రోజులు తినేవాళ్లు. కొందరు అనుకుంటారు, భక్తులు ఆకలితో ఉన్నారు కదా, ఏ లావు బియ్యం పెట్టినా తింటారు అనే భావంతో ఉంటారు. అన్నదానం అంటే మనం ఇంట్లో చేసే భోజనం ఎలా ఉంటుందో అలా వండాలి. ఆ రోజుల్లో baba ఎంత క్వాలిటీగా వండేవారు. ఈరోజు అదే క్వాలిటీతో సంస్థాన్ యొక్క ప్రసాదాలయం కూడా అలాగే మెయింటైన్ చేయబడుతుంది. కాబట్టే ఐఎస్ఓ సర్టిఫికేషన్ వచ్చింది. పరిశుభ్రత గాని వంటకాలలో గాని ప్రతీ దానిలో అక్కడ వినియోగించే ప్రతి పదార్థం నాణ్యతగా ఉంటుంది. హేమాడ్ పంతు సచ్చరితలో చేసిన వర్ణనను మనం అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. హేమాడ్ పంతు ఇదంతా తన కళ్లతో దగ్గరుండి చూశారు. చాలాసార్లు baba చేతివంట భోజనం కూడా చేశారు. చాలా చోట్ల జరుగుతున్న విషయం అన్నదానానికి సంబంధించి అందరికీ ఒకే రకంగా సమానంగా ఉండాలి. చాలా మందిరాల్లో నేను గమనించాను, రెగ్యులర్గా హారతికి వస్తూ కాస్త మంచి వస్త్రాలు ధరించే వాళ్లకు సపరేటుగా ఒక హాల్లో, రోజువారీ కూలీ చేసుకునే వాళ్ళు యాచకులకు గుడి బయట కూర్చోబెట్టి భోజనాలు పెడుతున్నారు. ఇది సాయిబాబా మార్గంలో ఎంతవరకు సరైనది? దీనిని మనం తప్పకుండా ఆలోచించాలి. baba దగ్గర ఆ రోజుల్లో తారతమ్యం లేకుండా, వ్యత్యాసాలు లేకుండా అందరూ ఒకే పంక్తిలో కూర్చుని మసీదు ఆవరణలో భోజనం చేసేవారు. ఈరోజు మనం చేస్తున్నదేంటి? ఈ విషయంలో ఎప్పుడు రియలైజ్ అవుతాము అంటే సచ్చరితను క్షుణ్ణంగా అధ్యయనం చేసినప్పుడు, దాని మాధుర్యాన్ని ఆస్వాదించినప్పుడు, అప్పుడు మాత్రమే మనం దాన్ని పట్టుకోగలుగుతాము. వంద సంవత్సరాల క్రితం షిరిడీలో చిరిగిన కఫ్నీతో ఒక పకీరు వేషంతో కనిపిస్తారు baba. కాని హేమాడ్ పంతు మనస్సుకు ఆనంద సుందరునిగా కనిపించారు baba. హేమాడ్ పంతు సాయిని ఎంత సౌందర్యంగా చూడగలిగారు? సాయిలో బయట కనిపించే బాహ్య సౌందర్యాన్ని చూడలేదు హేమాడ్ పంత్.
sai యొక్క అంతరంగానికి వెళ్ళి sai అంతరంగ సౌందర్యాన్ని చూశారు. ఆ అంతరంగ సౌందర్యంలో తాను ఉబ్బి తబ్బిబ్బు అయ్యి మురిసిపోయి అంతకంటే వెయ్యి రెట్ల పద సౌందర్యంతో సచ్చరితను మనకు అందించగలిగారు. పద సౌందర్యం చాలా అద్భుతమైన మాట. సచ్చరితను అర్థం చేసుకోవాలి అంటే హేమాడ్ పంత్ హృదయాన్ని తప్పకుండా మనం అర్థం చేసుకోవాలి.